Hi friends, welcome to my channel Mamatha Naveen's world. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే బల్కంపేట ఎల్లమ్మ గుడికి వెళ్తున్నాం. అక్కడ మా ఆడపడుచు వాళ్ళు ఎల్లమ్మ పండుగ చేస్తున్నారు. మేము ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. మార్నింగ్ సెవెన్ అవుతుంది. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, అక్కడికి వెళ్ళాక చేయాలి. ఇక్కడ ట్యూస్డే రోజు రూమ్స్ దొరకడం చాలా కష్టమంట. ముందుగానే మేము టూ రూమ్స్ బుక్ చేసేసుకున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదండి, అదే గుడి. ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం నేను. ఇప్పుడిప్పుడే జనాలు కూడా వస్తున్నారు. మేము లోపలికి వెళ్తున్నాము. ఇక్కడే మాకు టూ రూమ్స్ బుక్ చేసుకున్నాము. లోపలికి వెళ్ళాక సూర్యబోనం చేసాము. తర్వాత ఎల్లమ్మ పండగ చేస్తాము. ఇప్పుడే అమ్మవారికి బోనాలు సమర్పించేసుకున్నాము. ఇప్పుడు లోపలికి దర్శనానికి వెళ్తున్నాము. లోప గుడి లోపలికి ఫోన్ ఎలౌ లేదంట. సో ఇక్కడే నేను ఫోటోలు వీడియోలు తీసేసుకున్నాను. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. బయటికి వెళ్తుండగా పక్కన అమ్మవారి చీరలు కూడా అమ్ముతున్నారు. దాని పక్కన చిన్న జాతర కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పండగ అయిపోయింది. మేము తినేసి అన్నీ ప్యాక్ చేసేసుకున్నాం. నైట్ నైన్ అవుతుంది. సో బయట నేను వెయిట్ చేస్తున్నాను. మా ఆయన కార్ తీసుకురావడానికి వెళ్ళారు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share and subscribe. Please support me. Bye.